నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులందరికీ యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో అద్భుతమైన ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్టు ట్యాక్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు కానీ ఇన్సూరెన్స్ లేవు. అలాగే మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసులపైన మరో భారం పడింది. కువైట్లోని ప్రవాసులు కావచ్చు, కువైటీ ప్రజలు కావచ్చు, ప్రభుత్వ సేవలకు సంబంధించి కువైట్ ప్రభుత్వం ఫీజులు పెంచింది. వివరాలేకి వెళితే కువైట్లోని వివిధ ప్రభుత్వ సంస్థలు అందించే సేవలకు వసూలు చేసే రుసుములను పెంచే నిర్ణయం రెండు నెలల్లో అమల్లోకి రావచ్చు. కువైట్ తాత్కాలిక ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి అధ్యక్షతన ఒక సమావేశం, కేబినెట్ సమావేశం అయితే జరిగింది. కేబినెట్ సమావేశంలో ఈ విషయాన్ని ప్రకటించారు. ప్రభుత్వ సేవల ఫీజు రేట్లను రీసెర్చ్ చేస్తూ గతంలో కువైట్ కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ప్రభుత్వ సంస్థ అందించే సేవలకు సంబంధించిన ఫీజు రేట్లను వారి ఖర్చులకు అనుగుణంగా సమీక్షించి ఇందుకోసం ఆర్థిక మంత్రిత్వ శాఖ సమన్వయం చేసుకునే బాధ్యతను మంత్రులకు అప్పగించారు. ఈ నిర్ణయం తీసుకున్న తేదీ నుంచి రెండు నెలల్లోపు ప్రతి ఏజెన్సీ తమ తుది నిర్ణయాన్ని కేబినెట్కు తెలియజేయాలని కువైట్ ప్రధానమంత్రి గారు మంత్రులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ప్రభుత్వం అందిస్తూ ఉన్న సేవలు ఏదైతే ఉన్నాయో ట్రాఫిక్ రంగం కావచ్చు, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కావచ్చు, అలాగే న్యాయ మంత్రిత్వ శాఖకు సంబంధించినవి కావచ్చు, లేకపోతే పాస్పోర్ట్ సేవలు కావచ్చు, ఇలా అనేక సేవలు అయితే కువైట్ ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. ఆ సేవలకు సంబంధించి ఆయా సంస్థలు, ఆయా ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఖర్చులను బట్టి ఫీజును నిర్ణయిస్తామని చెప్పేసి కువైట్ ప్రధానమంత్రి గారు తెలియజేశారు. రెండు నెలల్లోపు మీరు నివేదిక అందజేయాలని చెప్పేసి, అందజేసిన తర్వాత కొత్త ఫీజులను మేము రీసెర్చ్ చేసి ప్రకటిస్తామని చెప్పేసి ప్రధానమంత్రి గారు తెలియజేశారు. ఈ ఫీజులు పెరగడం వల్ల కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు మరియు ప్రవాసుల పైన ఆర్థిక భారం పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.